హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసేసి విజయవాడ టు అనుమలీడు అండి వెళ్తున్నాము. పిల్లలకు హాలిడేస్ ఇచ్చారు కదండి స్కూల్కి, అందుకని మేమైతే ఊరికి బయలుదేరామండి. పక్కా పల్లెటూరు అండి, కొండ ప్రాంతం, విజయవాడ టు అనుమలీడు. మేమైతే స్టేషన్కి వచ్చేసామండి. చూడండి, ట్రైన్స్ అస్సలు ఖాళీ లేవండి, చాలామంది ఉన్నారండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదండి, అసలు కా ట్రైన్స్ అయితే అసలు ఏమి ఖాళీ లేవు. చూడండి ఎలా ఎక్కుతున్నారో, జనాలు కూడా ఎక్కువగా ఉన్నారండి స్టేషన్లో. మేమైతే ట్రైన్ ఎక్కేసామండి. చూడండి మా పిల్లలు, మా పిల్లలతో మేము ఊరికి బయలుదేరామండి. అనుమలీడు చూడండి, విజయవాడ నుండి బయలుదేరాము. మధ్యాహ్నం రెండు గంటలండి ట్రైను. రెండు గంటలకు ఎక్కామండి విజయవాడలో. అనుమలీడుకి వెళ్ళ వెళ్తే వెళ్ళేసరికి అక్కడికి ఆరైద్దండి, సాయంత్రం ఆరైద్ది. ట్రైన్ అయితే బయలుదేరిందండి. చూడండి, మేమైతే ట్రైన్లో కూర్చొని విజయవాడ టు అనుమలీడు వెళుతున్నామండి. పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదండి, పిల్లల్ని తీసుకొని మా సొంత ఊరైన మా ఊరికి వెళుతున్నాము మేము. పక్కా పల్లెటూరు అండి, కొండ ప్రాంతము, చాలా చాలా బాగుంటుందండి. చూడండి, మేము అక్కడ దిగేసరికి సాయంత్రం ఆరైందండి. స్టేషన్లో దిగి నడుచుకుంటూ వెళ్తున్నామండి మేము. అక్కడ ఏ విధమైన ఆటోలు కానీ బస్సులు కానీ ఏమీ ఉండవండి. స్టేషన్లో దిగిన తర్వాత నడుచుకుంటూ వెళ్ళ వెళ్ళాలండి కాలినడకన. చూడండి, మేమైతే నడుచుకుంటూ వెళ్తున్నాము పిల్లల్ని తీసుకొని. పక్కా పల్లెటూరు అండి, రోడ్లు కూడా సరిగా ఉండవు, నడుచుకుంటూనే వెళ్ళాలి. కొండ ప్రాంతం అండి. చూడండి, చాలా చాలా దూరం వరకు ఏ ఒక్క ఇల్లు కూడా కనిపించదండి. చాలా దూరంలో ఉంటాయండి ఇల్లులు కూడా. నైట్ అయితే ఎవరు బయటికి కూడా రారండి అసలు. చూడండి, బస్ బస్కి వెళ్ళిపోతారండి అందరూ. బస్కి వెళ్తే ఊళ్ళో నుంచి వెళ్ళిద్ది కదండి, బస్కి వెళ్తారు. ట్రైన్కి అయితే ట్రైన్ దిగి దిగితే చాలా దూరం నడిచి వెళ్ళాలని మేమైతే రెండు గంటలకు ఎక్కాము కాబట్టి సాయంత్రం ఆరైందండి దిగేసరికి. వెలుతురుగానే ఉందండి. మేమైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాము. చూడండి, మొత్తం కొండ ప్రాంతం అండి, పక్కా పల్లెటూరు. మా పిల్లలు కూడా అలాగే నడుచుకుంటూ వెళుతున్నాము మేమంతా. చాలా దూరం వరకు ఇల్లులు కూడా కనిపించటం లేదు. చూడండి, పక్కా పల్లెటూరు అండి, కొండ ప్రాంతము, విజయవాడ టు అనుమలీడు. చూడండి, ఏ ఒక్క చోటైనా ఎవ్వరు కనిపించటం లేదు. కొండలు అవన్నీ ఉన్నాయి చూడండి. మేమైతే ఒక చిన్న కొండ ఎక్కామండి, ఎక్కి కూర్చున్నాము.
చాలా చాలా దూరంగా ఉందండి ఊరైతే మాత్రం. నడుచుకుంటూ వెళ్తున్నాం మేము. చూడండి, ఒక చిన్న కొండ ఉంటే కొండ మీద కూర్చున్నామండి అందరము ఎక్కి. చూడండి, మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారండి మా పిల్లలు. చూడండి, చాలా చాలా బాగుందండి. అక్కడ దూరంలో కనిపిస్తున్నాయి చూడండి ఇల్లులు కూడా. అక్కడికి వెళ్ళాలండి ఇప్పుడు మనము. మా ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాము. చూడండి, ఇదేనండి మా ఇల్లు. పక్కా పల్లెటూరు అండి. పక్కనే ఒక బావి కూడా ఉందండి. పాతకాలంలో అవి అది మంచినీళ్ళ బావి అంటండి. ఇప్పుడు దాన్ని మూసేశారు. ఆ బావి పక్కనే మా ఇల్లు అండి. చూడండి, పక్కా పల్లెటూరు అండి, కొండ కొండ ప్రాంతం అండి. మేమైతే మా ఇంటికి వచ్చేసాము హాలిడేస్కి. పక్కనే బావి కూడా ఉంది. చూడండి, కొండ ప్రాంతం అండి, పక్కా పల్లెటూరు. పిల్లలకి హాలి హాలిడేస్ ఇచ్చారని మేము మా ఊరికైతే వచ్చేసాము. మీరు కూడా చూడండి, మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ నడుచుకుంటూ వచ్చేసామండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.